రాజు అయితే విక్రమాదిత్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బ్రో నీ ముఖంలో కనిపించే ఆనందం నీ మనసులో కనిపించటం లేదు, నువ్వు దేని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావు అని చెప్పి అడిగితే దానికి విక్రమాదిత్య అయితే మా బావ మనం అనుకున్నంత మంచోడు కాదు బ్రో, వాడొక దుర్మార్గుడు, నాకు చెప్పకుండా మా అక్కని ఎక్కడికో తీసుకువెళ్ళి దాచేశాడని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అరవింద అయితే మురళీకృష్ణతో ఏమండి ఇప్పుడు ఎలాగైనా సరే మనం ఇంటికే వెళ్దామండి అని చెప్పి అరవింద మురళీకృష్ణతో అంటూ ఉంటుంది. ఇంతలో స్టేజ్ పైన కావ్య అయితే ఇలా అంటుంది, ఇప్పుడు విక్రమాదిత్య గారు పద్మావతి ఇద్దరు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నామని చెప్పి అంటుంది. ఇక పద్మావతికి మైక్ ఇచ్చి నీ భర్త గురించి నువ్వు చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే నేను భూమి అయితే ఆయన ఆకాశం, ఆ ఆకాశం లేకపోతే ఈ భూమే లేదు, అలా ఆయన లేకపోతే నేనే లేను, ఆయన అంటే నాకు అంత ఇష్టం, నాకు ప్రాణం విక్రమాదిత్య గారు, I love you, I love you so much అని చెప్పి విక్కీని పద్మావతి హగ్ చేసుకుంటుంది. అది చూసి రాజు కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా కలిసి ఉండడం చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా అలా సరదాగా ఉంటారు. ఇక పద్మావతి విక్కీకి దగ్గర అవడంతో విక్కీ కూడా సంతోషంగా ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.